మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనిషికి బద్ధకం పెరిగిందనుకోండి, ఒంట్లో కొవ్వు పెరుగుతుంది, ఇంట్లో పాసి పెరుగుతుంది, అన్ని విధాలా నష్టపోతాము. ఎవరిని అంటున్నాను అనుకుంటున్నారా? నన్ను నేనే అనుకుంటున్నాను. మా వారు మోటార్ మెకానిక్, మీరందరికీ తెలిసిందే కదా. ఆయన గారు ఎప్పుడన్నా పొలాల్లోకి మోటార్లు చుట్టానికి వెళ్తే ఏదన్నా పండించిన పంట ఇచ్చేదైతే, అంటే కూరగాయలు కానీ మామిడికాయలు కానీ మొక్కజొన్నలు కానీ ఇలాంటివి ఆయన గారికి ఇస్తూ ఉంటారు. మొన్న ఎవరిదో మోటార్ చుట్టానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మొక్కజొన్న పండించారంట. మొక్కజొన్న కంకులు చాలా ఇచ్చారు. చాలా ఇస్తే ఇవన్నీ మనం ఏం చేసుకుంటాంలే అని ఈయన గారు తెలిసిన వాళ్ళకి కొన్ని కంకులు ఇచ్చేశారు, కొన్ని ఇంట్లో ఉంచారు. అవి బస్తాలు అట్లే ఉన్నాయి.
నిన్న
ఇల్లు ఊడ్చుకుంటూ బస్తాని పక్కకు జరిపితే ఆ బస్తా కింద తేమ తయారైంది. అంటే లోపల కంకులు కొన్ని పాడైపోయినాయి అన్నమాట. అప్పుడు నాకు అనిపించింది, మన ఒంటికి బద్ధకం పెరిగిపోయింది అనుకోండి, ఇలాంటి పదార్థాలు పాడైపోతాయి.
మన
అశ్రద్ధ చేస్తే ఇంట్లో పరికరాలు పాడైపోతాయి, ఒంట్లో పరికరాలు కూడా పాడైపోతాయి.
ఒంట్లో పరికరాలు ఏంటనుకుంటున్నారా? అవేనండి మన అవయవాలు. మన శరీరానికి గట్టిగా పని చెప్పామనుకోండి, మన శరీరం లోపల అవయవాలు కూడా పనిచేసి పాడవకుండా.